నమస్తే, Chandrika Astro_Numerology ఛానల్కి స్వాగతం. మనము ఇంతకు ముందు వీడియోలో రూలింగ్ నెంబర్ 1, డెస్టినీ నెంబర్ 2 గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు రూలింగ్ నెంబర్ 1, డెస్టినీ నెంబర్ 3 గురించి చెప్పుకుందాం. అంటే జన్మ సంఖ్య 1, డెస్టినీ నెంబర్ 3, ఈ నంబర్లు గల వ్యక్తుల గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఒక వ్యక్తి ఎవరైనా ఉదాహరణకు చెప్తున్నాను, 10వ తేదీ జూన్ అంటే 6వ నెల 1965లో జన్మిస్తే వారు జన్మ సంఖ్య 1 మరియు డెస్టినీ నెంబర్ 3 అవుతుంది. 1/3 అన్నమాట. ఎవరు 1, 10, 19, 28 తేదీలలో జన్మించిన వారి డెస్టినీ నెంబర్ 3 అవుతుందో వారు ఈ వర్గంలోకి వస్తారు. ఈ 1 అనే సూర్య సంఖ్య, 3 అనే గురు సంఖ్య, వీరు గురువు యొక్క ప్రభావానికి లోనవుతారు. మామూలుగా వీళ్ళు పొడుగ్గానే ఉంటారు. వీళ్ళ జుట్టు రింగు రింగుల జుట్టుగా పొడవైన కనుబొమ్మలు కలిగి ఉంటారు. వీరికి కొంతమందికి చిన్నతనంలోనే బట్టతల వచ్చేస్తుంది, కొంతమందికి మాత్రమే. వీరు జ్ఞాన సంపన్నులు, తొందర లేకుండా పనులు చేస్తారు. అంటే తొందరగా తొందరగా ఏం చేయరు, నిదానంగా చేస్తారనమాట. అయినా పనులు బాగానే అవుతాయి. నిదానంగా ప్రేమగా సంభాషిస్తూ ఉంటారు, ఉత్సాహంగా ఉంటారు. అంటే సంతోషంగా ఉత్సాహంగా ఉంటారనమాట. అప్రమత్తతగా ఉంటారు. వీరు మాట్లాడ ముందు ఎంతో ఆలోచించి కానీ మాట్లాడరు. వీరు సమాజంలో బాధ్యత గల పదవులు పొంది ఉంటారు. గణితంలో నేర్పులు, భవిష్యత్తు బాగా ఊహించగలరు. భవిష్యత్తుని బాగా ఊహించుకొని ఎలా రేపటి పరిస్థితి ఏంది అని అనేది ఒకటి స్పృహ అనేది ఒకటి ఉంటుంది వీళ్ళకి. వీరు ఎదుటి వారిని వాళ్ళ ఉద్దేశాన్ని వాళ్ళు చెప్పకుండానే వీళ్ళు వాళ్ళలో ఉండే వాళ్ళ మనసులో ఉండేది ఏదో అది వీళ్ళు గ్రహించగలిగే శక్తి కలిగి ఉంటారు. సమయస్ఫూర్తి, ఎవరైనా కరెక్ట్ సలహాలు ఇచ్చే సామర్థ్యం కలిగి ఉంటారు. ఎవరికైనా సరే మంచి సలహాలు ఇస్తారు వీళ్ళు.
వీరు ప్రజల్లో ఎంతో గౌరవాన్ని సంపాదిస్తారు. ఎవరు కూడా వీరి రహస్యాలను తెలుసుకోలేరు. అందరి మనసుల్లో ఏముందో వీళ్ళు తెలుసుకుంటారు, కానీ వీరి మనసులో ఏముందో తెలుసుకోవడం మహా కష్టమనే చెప్పాలి. వీరు ప్రాణానికి ప్రాణం ఇచ్చే స్నేహితులు, బంధువులు ఉంటారు. వీళ్ళకి ఎవరైనా సరే బంధువులు కానీ ఎవరైనా కానీ వీళ్ళకి ప్రాణానికి ప్రాణం ఇస్తారు. వీరు ఏదైనా ఆఫీసర్లు ఇచ్చే పనిని ఎవరైనా సరే ఆఫీసులో వీళ్ళకి ఏదైనా వర్క్ ఇస్తే అది ఖచ్చితంగా పూర్తి చేస్తారు. పూర్తి చేసి మంచి పేరు తెచ్చుకుంటారు. ఏదైనా ఒక పని మొదలుపెట్టితే అది పూర్తయ్యేంత వరకు నిద్రపోరు వీళ్ళు. దాని గురించి ఇంకా మాట్లాడనే మాట్లాడరు. అది పూర్తి చేసి కానీ, ఆ పని పూర్తి చేసి కానీ వాళ్ళు నిద్రపోరని అర్థం అన్నమాట. వీళ్ళైతే ఏదైనా సరే లాభం లేకుండా ఏ పని చేయరు. ఏదైనా సరే లాభం లేకుండా పనులైతే చేయరు. ఒక పనిని మొదలుపెట్టే ముందు దానిని గురించి వివరాలు సేకరిస్తారు. ఈ పని సక్సెస్ అవుతుందా లేదా అని 1కి 10 సార్లు పరిశీలన చేసి కానీ దాని జోలికి పోరు. అందుకే వీరిని మేధావులు అనేది. వీరికి నేర్పుగా పనిచేయడమే కాక పని చేయించుకునే కెపాసిటీ కూడా వీళ్ళకు ఉందన్నమాట. అందువల్ల వీరు జీవితంలో ఉన్నత స్థానాన్ని చేరుకుంటారు. అందరి చేత ప్రశంసలు పొందుతారు. వీరు కొద్దిగా ఆలస్యమైన స్థిరపడడం అనేది సత్యం. పరిస్థితులు ప్రభావం వలన వీరు చిన్న చిన్న వ్యాపారులుగా, చిన్న చిన్న ఉద్యోగులుగా ఉంటారు. కానీ వీరికి అనుకూలం అయిన పేర్లు ఉన్నట్లయితే అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతారు. ప్రతికూలమైన పేర్లు ఉంటే అభివృద్ధి అంతంత మాత్రంగానే ఉంటుంది. అందుకని వీరు ఎవరైనా సరే 1/3 అంటే రూలింగ్ నెంబర్ 1, డెస్టినీ నెంబర్ 3 ఉండేవాళ్ళు మంచి నెగటివ్ అంటే పాజిటివ్గా ఉంటే పర్లేదు, ఏవైనా నెగటివ్లు ఉంటే మంచి ఆస్ట్రో న్యూమరాలజీకి సంప్రదించి మంచి పేరు సెలెక్ట్ చేయించుకున్నట్టయితే మంచిది. ఇదండి ఈ రూలింగ్ నెంబర్ 1, డెస్టినీ నెంబర్ 3 వారి బలాలు బలహీనతలు. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.